Right, ఇక హైదరాబాద్ లో అక్రమ కట్టడాలపై మరోసారి కొరడా జులుపించింది హైడ్రా. కూకట్పల్లి నల్ల చెరువు, అమీన్పూర్ చెరువు వద్ద ఆక్రమణలను తొలగిస్తోంది. నల్ల చెరువు వద్ద పదహారు అక్రమ నిర్మాణాలు చేపట్టి వ్యాపారాలు కొనసాగిస్తున్నారు ఆక్రమణదారులు. ఇప్పటికే అదే విషయంపై సర్వే చేసి నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. రంగంలోకి దిగిన హైడ్రా నల్ల చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని ఆక్రమణల తొలగింపు ప్రక్రియను కొనసాగిస్తోంది. భారీ పోలీస్ బందోబస్తు నడుమ కూల్చివేతలు జరుగుతున్నాయి. అటు అమీన్పూర్ చెరువు వద్ద కూడా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది హైడ్రా.
తీసి గ్రూప్లో వేసాను, మనకు పంపి.
హైదరాబాద్ లో అక్రమ కట్టడాలపై మరోసారి కొరడా జులుపించింది హైడ్రా. కూకట్పల్లి నల్ల చెరువు, అమీన్పూర్ చెరువు వద్ద ఆక్రమణలను తొలగిస్తోంది. నల్ల చెరువు వద్ద పదహారు అక్రమ నిర్మాణాలు చేపట్టి వ్యాపారాలు కొనసాగిస్తున్నారు ఆక్రమణదారులు. ఇప్పటికీ ఇదే విషయంపై సర్వే చేసి నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. రంగంలోకి దిగిన హైడ్రా నల్ల చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని ఆక్రమణల తొలగింపు ప్రక్రియను కొనసాగిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
శ్వేత, ఏదైతే ఈ నల్ల చెరువు అలాగే అమీన్పూర్ చెరువు, ఈ రెండు చెరువుల వద్ద కూడా అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉదయం నుంచి కూడా హైడ్రా అధికారులు అయితే కూల్చివేస్తున్నారు. ప్రధానంగా దాదాపుగా పది రోజుల తర్వాత హైడ్రా అధికారులు మళ్లీ రంగంలోకి అయితే దిగారు. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా అక్రమ కట్టడాలకు సంబంధించిన అంశాలు హైడ్రా అధికారుల దృష్టికి వెళ్లడంతో ఆ విషయాన్ని రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. రెవెన్యూ అధికారులు దీనికి సంబంధించి పూర్తిగా కూడా సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన అనంతరం ఈ రిపోర్ట్ ని కూడా హైడ్రా కూడా ఇవ్వడం జరిగింది. అయితే హైడ్రా అధికారులు ఈ రోజు తెల్లవారుజాము ఆరు గంటల సమయంలోనూ పెద్ద పెద్ద సంఖ్యలో పోలీస్ బందోబస్తు ఆ ప్రాంతం మొత్తం అంటే నల్ల చెరువు ప్రాంతం మొత్తాన్ని కూడా భారీగా పోలీస్ బందోబస్తు మోహరించడం అయితే జరిగింది. ప్రస్తుతం అయితే ఈ కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. మొత్తం పదహారు అక్రమ కట్టడాలను గుర్తించడం జరిగింది. ఆ షెడ్లన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తొలగిస్తున్నారు. సాయంత్రం కల్లా పూర్తి స్థాయిలో ఈ షెడ్ల తొలగింపు కార్యక్రమం పూర్తవుతుందని హైడ్రా అధికారులు అయితే చెప్తున్నారు. సార్
రైట్, హైడ్రా ఈ మధ్య కాలంలో హైడ్రాకి సంబంధించి చూస్తే కొన్ని విశేష అధికారాలను అయితే ఇచ్చాము. సో దీనికి సంబంధించి ఆల్రెడీ కట్టిన కట్టడాలను వాటి జోలికైతే పోము, బట్ నోటీసులు ఇచ్చిన వాటికి వారంతట వాళ్ళే కూల్చేయాలని చెప్పినా ఎవరు రియాక్ట్ అవ్వలేదా, లేకపోతే ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది ఈ విషయంలో హైడ్రా?
శ్వేత, అయితే హైడ్రా అధికారులు మొదటి నుంచి చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఆల్రెడీ కట్టిన కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటి జోలికైతే వెళ్ళాము, అది తర్వాత స్టేజ్ లో డెసిషన్ అయితే తీసుకుంటాం. కానీ ప్రస్తుతం ఏవైతే ఈ అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటి విషయంలో అంటే నివాస స్థలాలుగా నివాస స్థలాలకు సంబంధించిన అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటే వాటి విషయంలో మాత్రం కొరడా జులిపిస్తాం. అదే సమయంలో ఎవరైతే వ్యాపార సముదాయాల్ని ఆల్రెడీ నిర్మించి ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో వాటి విషయంలో మాత్రం ఏమాత్రం వెనుకడుగు వేయము. ఆల్రెడీ అవి ఎప్పుడు కట్టినప్పుడు కూడా అవి చెరువు బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే మాత్రం వాటిని ఖచ్చితంగా కూల్చివేస్తామంటూ కూడా చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఆ కూల్చివేస్తున్న అన్ని కూడా వాణిజ్య సముదాయాలకు సంబంధించిన షెడ్లు కావడంతో వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం కల్లా పదహారు షెడ్లను కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తామంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు.
Right R K, thank you.